అక్కలను చూశారు కదా, అక్కలందరూ కూడా ఒక్కొక్క ఇంట్లోనే ఒక్కొక్క ఓనరు. హలో హాయ్, ప్రస్తుతం నేను అరకువేలికి కరెక్ట్గా 6 కిలోమీటర్ దూరంలోని గిరి గ్రామ దర్శిని అనే విజిటింగ్ ప్లేస్లో ఉన్నాను. ఈ ప్లేస్ ఉన్నట్టు చాలామంది టూరిస్టులకి తెలీదు. వేలికి ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం అరకువేలికి వచ్చి గిరిజనులు ఏ విధంగా నివసిస్తారో, ఏ విధంగా కట్టుబొట్లు కట్టుకుంటారో అవన్నీ కూడా ప్రతి ఒక్క ఊరు ఊరు తిరిగి చూడడానికి అవ్వదు. కాబట్టి ఇక్కడికి వస్తే అవన్నీ ఫెసిలిటీస్ ఇక్కడే ఉంటాయి. మనం ఒకవేళ వస్త్రధారణ ధరించాలనుకున్నా కానీ మనకు ఇక్కడ స్త్రీలు అవైలబుల్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ట్రైబల్ పీపుల్ ఏ విధంగా వస్త్రధారణ చేస్తారు అనేది అడిగితే వాళ్ళందరూ కూడా దగ్గరుండి నీట్గా చీర కట్టి విధానంలోనే తయారు చేస్తారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఒకవేళ చూడాలనుకుంటే, కాబట్టి నా కళ్ళతో ఈరోజు మీకు గిరి గ్రామ దర్శనం చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. లోపలికి వెళ్ళి అన్నీ క్లుప్తంగా చూద్దాం రండి. లైక్ ఏ ట్రైబ్ అంటే మనకు పేరులోనే తెలుస్తుంది. ఒక్కరోజు మీరు ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చిన ఒక్కరోజు ట్రైబల్ పీపుల్ లాగా జీవిద్దాము అని అనుకుంటే ఖచ్చితంగా ఇది మనకు ఉపయోగపడుతుంది. అండ్ టూరిస్టులకైతే ఆ ఫీల్ చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఫీల్ని ఎంజాయ్ చేసి లివ్ లైక్ ఏ ట్రైబ్ ఖచ్చితంగా ఆచరణలో పెట్టుకొని మీరు వెళ్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. రాగానే మనకి ఇక్కడ ఇదిగోనండి టికెట్ కౌంటర్ ఇదే. ఇక్కడికి వచ్చి మనం టికెట్ తీసుకోవాలి. దీనికి అంటే ఈ లోపల ఏమేమి ఉంటాయి, ఆ ఎక్స్పీరియన్స్ ఎలాగుంటుంది అవన్నీ కూడా ఇక్కడ బోర్డులోని మెన్షన్ చేశారు. ఇక్కడ చూసుకుంటే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఎంట్రీ ఫీ వచ్చేసి అడల్ట్కి అయితే 50 రూపీస్, చైల్డ్ అయితే 20 రూపీస్. ట్రెడిషనల్ డ్రెస్సింగ్ మేల్కి 150. ట్రెడిషనల్ డ్రెస్సింగ్ అంటే మన ట్రైబల్ కల్చర్లో ఉన్న భాగమైనటువంటి వస్త్రధారణ మేము చేసుకొని ఎంజాయ్ చేస్తాము అని, చీర కట్టుకొని ఎంజాయ్ చేస్తాము అనుకునే వాళ్ళకి మేల్కి అయితే 150, ఫీమేల్కి అయితే 250 రూపీస్. మనకు ఈ కాస్ట్కి తగ్గట్టుగానే లోపలికి వెళ్తే డ్రెస్ వేర్ చేసినప్పుడు ఆ ఫీల్ కలుగుతుంది కాబట్టి చాలా చక్కగా ఉంటుంది, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అయిపోయాం మనము. ఎంటర్ అవగానే మొదటగా మనకు చూడండి, గిరిజన గ్రామాల్లో ప్రతి ఒక్క ఇల్లు ఒరిజినల్గా ఈ విధంగానే ఉంటుందండి. మట్టి గోడ, పైన గడ్డి, సపోర్టింగ్గా చిన్న చిన్నగా అంటే మినిమం సైజు కర్రలు పెట్టుకొని ఇల్లు అనేది తయారు చేసి ఉంటారు. ఈ గది వచ్చేసి కిచెన్ రూమ్. గిరిజన ఇల్లులోని కిచెన్ రూమ్ ఏ విధంగా ఉంటుందో, పర్టికులర్గా కిచెన్ రూమ్ ఏ విధంగా ఉంటుందో దాన్ని డిజైన్ చేసి తయారు చేశారు. ఓకే ఫ్రెండ్స్, బయనాబాయ్. ఇది ఈ ఇల్లు, ఇలాంటి ఇల్లు మొత్తం సుమారు 10 ఇల్లులు ఉంటాయి. అందులో ఒక్కొక్క ఇంట్లోనే ఖచ్చితంగా ఒక్కొక్క అక్కయ్య ఉంటారు. ఆ ఇల్లు ఏ విధంగా యూజ్ చేస్తారు, ఆ ఇంట్లోని ఏముంటుంది, ఆ వస్తువుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ అక్క వాళ్ళని పెట్టారనమాట. ఈ ఇంట్లోనే ఇదిగో అక్కగారు ఉన్నారు. ఓకే, సో మనకు పొయ్యి ఈ విధంగా ఉంటుంది. గిరిజన గ్రామంలో పొయ్యి మీద ఖచ్చితంగా ఈ డాంగ్రీ ఉంటుంది. ఇది ఎందుకంటే ఏదైనా వస్తువులు ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలంటే దీని మీదనే ఎండబెట్టుకుంటారు. నెక్స్ట్ ఈ విధంగా మట్టి కుండలతో నిండు ఉంటుంది ఇల్లంతా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది ఇల్లు. చూడండి, ఇది కూడా, ఇది చూసారా, చేపలు పట్టడానికి ఉపయోగిస్తుంటారు. రిచువల్ రూమ్ ఇది మన గిరిజన గ్రామంలోని దేవుడి గది, రిచువల్ రూమ్, దేవుడి గది. చెప్పులు తీసుకొని వెళ్ళి చూద్దాం ఒకసారి. ఓకే అక్క, తప్పకుండా. ఫ్రెండ్స్, దేవుడి గదికి వచ్చాము. వచ్చినందుకు మనం దండం పెట్టుకుని వెళ్ళిపోదాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మనకు గిరిజన ఇల్లులో అన్ని ఇంట్లో కూడా దేవుడి గది అనేది ఈ విధంగానే డిజైన్ చేసి ఉంటారు. కాబట్టి ఇక్కడ చూస్తే మీరు ప్రతి ఇంట్లో దూరి చూసినట్టే లెక్క. మన గిరిజన ఇళ్ళలోని దేవుడు గది ఖచ్చితంగా ఈ విధంగానే ఉంటుంది. మట్టి కుండల్లో ఊదుత్తులు వెలిగించి పూజ చేయడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి దేవుడి గది అనేది ఖచ్చితంగా ఈ విధంగానే 99% ప్రతి ఇంట్లోనూ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ గ్రౌండ్లో ఒరియపాట పెట్టుకొని మనకి ఇదిగో యాక్చువల్లీ మనం ఎదురుగా చూస్తున్నటువంటి జనాలందరూ కూడా టూరిస్టులు. వాళ్ళు మన ట్రైబల్ డ్రెస్ వేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. మేల్ డ్రెస్సింగ్కి 150 రూపీసు. మనం అక్కడ మేల్ డ్రెస్సింగ్ వేయాలని చెప్పేసి 150 రూపీస్ టికెట్ తీసుకుంటే చూడండి, మేల్ డ్రెస్సింగ్ రూమ్ అండి. ఈ లోపల సారీ, ఈ ఇంటి లోపలే టూరిస్టులకి మనకు ట్రైబల్ కల్చర్ డ్రెస్ అనేది కట్టిస్తారండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అనేవాళ్ళు టూరిస్టులు వచ్చి ఉన్నారు ముగ్గురు. వాళ్ళకు ఈ ఇంట్లో ఉన్న అనే కేర్ తీసుకొని మన ట్రైబల్ కల్చర్లో భాగమైనటువంటి డ్రెస్ని కట్టుకొని చాలా చక్కగా అందంగా కనిపిస్తున్నారు. అన్న, మీకు ఏ విధంగా ఉందన్న ఫీల్?
మస్తు జబర్దస్త్.
బాగుందన్న, thank you so much అన్న. మేము ఇలానే రోజు ఉంటాం, మీరు అప్పుడప్పుడైనా సరే వచ్చి విజిటింగ్ చేస్తున్నారు. Thank you so much. Friends, చూస్తున్నారా, చిన్నోడు పెద్ద ఆయనలాగా హ్యాపీగా తయారయ్యి నీట్గా డ్రమ్ వాయిస్తున్నారు. సో ఈ స్టేజ్ ఉంది కదా, ట్రైబల్ వెడ్డింగ్ మనకు ఎంట్రన్స్ బోర్డులో ఉంటుంది. 25,000 రూపీస్ ఛార్జ్ చేస్తే ట్రైబల్ పీపుల్ ఏ విధంగా పెళ్లి చేసుకుంటారో క్లియర్గా అదే విధంగా పెళ్లి చేసి డెమో చేసి చూపిస్తారనమాట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకు అంత అమౌంట్ ఫీజు పే చేస్తే ఈ గ్రౌండ్లోనే ఒక పంతుల్ని పెట్టి, గిరిజన పంతుల్ని పెట్టి గిరిజనులు ఏ విధంగా పెళ్లి చేసుకుంటారో క్లియర్గా పెళ్లి చేసి చూపిస్తారు. చాలా చక్కగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా అలాంటి డెమోలు ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. సో ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి మంచి సరదా చేయొచ్చు మీరు. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అన్నయ్య చేత్తోనే చాలా చక్కగా వెదురు బొంగులను ఉపయోగించి కొన్ని చూడటానికి చాలా చక్కగా కనిపించే వస్తువులు తయారు చేస్తున్నారు. ఇంట్లో అలంకరణకు ఉపయోగించవచ్చు ఈ వస్తువులన్నీ కూడా. చూడండి, చేత్తో ఈ విధంగా అందంగా డిజైన్ చేయాలంటే కొంచెం చాలా కష్టంగానే ఉంటుంది. చాలా నైపుణ్యత కలిగి ఉంటేనే కానీ ఇటువంటి వస్తువులు మనం తయారు చేయలేము. అన్నయ్య, మీ పేరు అన్నయ్య? సద్దు. అన్నయ్య గారికి చేతి నైపుణ్యత చాలా ఎక్కువ ఉందనుకుంటున్నాను. చాలా చక్కగా చేత్తోనే మంచి అందమైన బొమ్మలు తయారు చేస్తున్నారు. సో ఈ ఇంట్లోనే మనకు ఇలా ఇటువంటి వస్తువులు మనకు క్లియర్గా తయారు చేస్తూ ఉంటారండి. వస్తువులు తయారు చేయడానికి ఈ ఇల్లు పెట్టినట్టున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ బాణం ఉంది, విల్లుంది. సరదాగా పండుగ వచ్చినప్పుడు మేము కూడా ఇంట్లో తయారు చేసుకుని ఆడుకుంటూ ఉంటాం ఇలాంటివి. వేసేలా రంగురంగుల బాణాలు కూడా తయారు చేశారు అన్నయ్య బుట్టతోటి, అంటే వెదురు బొంగులను ఉపయోగించి ఇటువంటి వస్తువులు ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఈ పని అందరూ చేయలేరు, చాలా నైపుణ్యత ఉంటే కానీ చేయడం చాలా కష్టం. ప్యాడీ ప్రాసెసింగ్ రూమ్, ధాన్యము ఎండబెట్టుకొని ప్రాసెస్ చేసుకొని అది ధాన్యం గింజగా బయట తీసుకొచ్చి వండుకొని తింటారు. ఆ ప్రాసెస్ని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ అక్కయ్య ఉన్నారు, ఆ అక్కయ్యని అడిగి లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ధాన్యాన్ని ఎండబెట్టుకుంటారు. ఎండబెట్టుకున్న తర్వాత బాగా ఎండిన తర్వాత లోనికి తీసుకెళ్ళి ధాన్యం బాగా ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా దంచుతారు. చూడండి ఫ్రెండ్స్, దానా నువ్వు కూడా కూర్చో అక్కడ. ఇదిగో ఫ్రెండ్స్, బాగా ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా దంచి, అంటే మనకు మిల్లు కాకుండా ఈ కర్రను ఉపయోగించి ఈ విధంగా దంచి మనకు ధాన్యం అనేది తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్ తర్వాత మనం అన్నం వండుకోవడానికి ధాన్యం రెడీ అవుతుంది. చూడండి, ఇది మామూలుగా చూసినట్లయితే ఇది కొంచెం చిన్నది ఉంది, ఇటువంటివి చాలా పెద్దవి ఉంటాయి. ధాన్యం పంట పండిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అటక దగ్గర ఇలాంటి చాలా పెద్ద పెద్దవి పెట్టి మన గిరిజన ఇళ్ళల్లోని స్టోర్ చేస్తారనమాట. ఇందులో నుంచి మనకు రైస్ వాడుకున్నది మొత్తం అయిపోతుంటే కొద్ది కొద్దిగా ఇందులో నుంచి బయటికి తీసి దంచుకొని తిండికి ఉపయోగిస్తూ ఉంటారనమాట. గిరిజనులు పండించిన పంట సామాలు అయితే 20% పీపులే తినడానికి ఉపయోగిస్తారు. ఎందుకంటే దీనికి మనకు అవసరానికి డబ్బు కావాలి కాబట్టి అవసరం తీర్చుకోవడం నిమిత్తం ఖచ్చితంగా తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు. ఎక్కువగా తినడానికి ఉపయోగించకుండా అవసరం తీర్చుకోవడం కోసం అమ్మేస్తూ ఉంటారు. అయితే ఈ మిల్లెట్ అనేది మనకు మాత్రం ప్రాసెస్ అయితే ఈ విధంగానే చేస్తారు ఫ్రెండ్స్. చెక్కతో తయారు చేసి ఉంటారు. ఇది మామూలుగా రాయితో తయారు చేసి ఉంటే దాని బరువుకి అది మొత్తం గుల్లు గుల్లు అయిపోద్ది. కాబట్టి చెక్కతో తయారు చేసి ఉంటారు. ఈ విధంగా ప్రాసెస్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. చేసిన తర్వాత చిన్న చేట ఉంటుంది, చేటతోటి మనకు ఊపి అది రెడీ చేస్తారు. దాని తర్వాత తినడానికి మనకు రెడీ అవుతుంది అనమాట. ఈ ఇల్లు కూడా ఎలాగుందో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం రండి
ସୁନା ତୁଲାଇ କରି ଫୁଟି କରି ଆମେ
ఫ్రెండ్స్. బయట చూసాం కదా మిల్లెట్ ప్రాసెసింగ్ ఒరిజినల్గా ఈ విధంగా ఉంటుంది. పంట కోసిన తర్వాత ఇది ఆరబెట్టి ఉన్నారు. ఇది ఆరబెట్టిన తర్వాత నూర్పు అయిపోయిన తర్వాత ప్రాసెసింగ్లోనే ఆ చెక్క దాంట్లోనే చేస్తారనమాట. పంట చేతికి వచ్చిన తర్వాత కోసి ఇక్కడ తీసుకొచ్చి ఆరబెట్టి ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా తాళ్ళతోటి నీట్గా చోలు కట్టి ఆరబెట్టి ఉన్నారు ఫ్రెండ్స్. ఇదిగో చోలు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. బయట ఎండబెట్టిన తర్వాత చూశారు కదా, చూస్తున్నారా అక్కగారు చెప్తున్నారు ఇవన్నీ
ମାଣ୍ଡିଆ କାଣ୍ଡି ତୁଲାଇ କରି ଗରିଟଲୁ ଗରି ମାଣ୍ଡରୁ ପିଠା ପଡାଇଟଲୁ ପେଜ ରାନ୍ଧି ଖାଇଟଲୁ।
ఫ్రెండ్స్. విన్నారా, అక్కయ్య ఒరియతో చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎండబెట్టి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత పిండిగా నూరి అంబలి కానీ లేదంటే పిండి వంటకాలు ఏవైనా సరే చేసుకొని తింటున్నామని చెప్పేసి అక్కగారు ఒరియాలోనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. ప్రాసెస్ అయితే ఈ విధంగా చేస్తారు. అయితే ఇందాకలు చూసింది అయితే చెక్కతో తయారు చేస్తారు. ఈ చోలుకు మాత్రం రాయితో తయారు చేసిన దాంట్లో మాత్రం గ్రైండ్ చేస్తారు ఫ్రెండ్స్. పొట్టు నుంచి ధాన్యం దంచిన తర్వాత పొట్టు నుంచి ధాన్యంగా వేరు చేయడానికి ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారా, స్ట్రైట్ యాంగిల్ ఫ్రెండ్స్. చూస్తున్నారా, సాంప్రదాయ పద్ధతిలోని ధాన్యం నుంచి పొట్టు దంచిన తర్వాత ఈ విధంగా వేరు చేస్తున్నారు ఫ్రెండ్స్. గిరిజన సాంప్రదాయ దుస్తులను చాలా అందంగా కనిపిస్తూ ఉన్నారు. మండపం చుట్టూరా ఇది కట్టిన తర్వాతే అప్పుడు పెళ్ళి మొదలెడతారు. ప్రతి పెళ్లి మండపంలో ఖచ్చితంగా ఈ యొక్క మట్టి కుండల్ని ఈ విధంగా కట్టి ఆ తర్వాత లోపల కూడా మెయిన్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చునే దగ్గర కూడా ఇటువంటివి కట్టి పెళ్ళి అనేది జరిపించడం అనేది జరుగుతుంది. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. అండ్ మీరు సపోర్ట్ చేసినటువంటి సబ్స్క్రైబ్ మాకు మరిన్ని కొత్త వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది.
అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో, మాలోని లోటుపాట్లు ఏమైనా చేంజ్ చేయాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము దానికి అనుగుణంగా చేయడానికి మేము ప్రయత్నిస్తాము. So thank you so much. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై TRIBAL WORLD CULTURE.